అందరికీ నమస్కారం. గత రెండు రోజుల క్రితం అంటే నిన్న మొన్న భారీ వర్షం కొత్తగూడెంలో కురిసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ విద్యుత్ పనులు, తర్వాత శానిటైజర్, ఇలాంటి cleaning and clean and green పనులు లాంటివి చేయించడంలో అధికారులు నిమగ్నమై ఉన్నారు. చేయించండి అని డిమాండ్ చేసేవారు ఉన్నారు. డిమాండ్ చేసి ప్రజాప్రతినిధులు ఎందుకు స్పందించట్లేదని అడిగే వాళ్ళం ఉన్నాము. ఇట్లా ఇది నిత్యం జరిగే ప్రక్రియ. అయితే ఈరోజు అధికారులతో ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో విద్యుత్ లేదని చెప్పి, నీళ్లు లేవని చెప్పి అందరూ అటు పత్రికల వాళ్ళు, ఉద్యమకారులు అందరూ అడిగినప్పుడు స్థానిక ప్రజాప్రతినిధి కూడా స్పందించి అక్కడికి వెళ్ళడం, అధికారులు వెళ్ళిపోవడం, సరే ఇది కోడు ఉండడం వెళ్ళిపోయారా లేకపోతే ఇంకేదన్నా మీ మీద ప్రేమతోనో మీ మీద భయంతో వెళ్ళిపోయారా అనేది వాళ్ళు మీరు తేల్చుకోవాల్సింది. అయితే అప్పుడు మాట్లాడేటప్పుడు అక్కడ మాట్లాడేటప్పుడు సమస్య మీద పరిష్కరించండి అని చెప్పకుండా, లేకపోతే నేను కూడా వచ్చా, నేను కూడా చూస్తాను ఇదేంటి అని చెప్పి అడగకుండా, నా మీద ఎవడో కంప్లైంట్, పిచ్చోడు కంప్లైంట్ పెట్టిండు అంటే మీ మీద నాకు తెలిసి బీఎస్పీ పార్టీ అది ఒక ఉద్యమకారుడు, ఆయన కూడా ఒక ఒక పార్టీ పేరు మీద ఉద్యమాలు చేస్తూ ఉన్నాడు. అనేక నియోజకవర్గంలో అనేక సమస్యల మీద ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఆ రోజు మీరు ఒకరోజు ఎన్నికల కోడ్కు నిబంధనావళిగా మీరు ఎక్కడికో వెళ్ళారు, మీటింగ్ పెట్టారు, దాన్ని ఐడెంటిఫై చేసి అధికారులకు తెలియజేయడం అందరి బాధ్యత, అది కామన్గా అందరి బాధ్యత. మీరు ఈ ఐదేళ్ళు అధికారంలో ఉంటారేమో, తర్వాత అయితే మీరు నిత్యం మీ జీవితం నిత్యం పోరాటమే కదా. మీ మీరే ఈ కొత్తగూడెంలో అనేక సమస్యలు పరిష్కరించారని చెప్తా ఉంటారు వేదికల మీద. అనేక భూములు, లక్షల భూములు బస్తీలు బస్తీలు పంచాం, పోరాటం ద్వారా పంచామని చెప్పే మీరు ఎవరో కంప్లైంట్ పెట్టాడు పిచ్చోడు అంటే పిచ్చోళ్ళు ఎవరు కొత్తగూడెంలో తిరగట్లేదు. మరి అట్లాంటి ఆలోచన మీకు ఎవరు మీకు అనిపిస్తే ఎర్రగడ్డకు మరి ఐడెంటిఫై చేయించి ఎర్రగడ్డకు పంపించండి ఎవరిని పంపిస్తారో. కాకపోతే మీరు ఒక ఉద్యమ పార్టీ, ఉద్యమకారులు, నిత్యం ఈ ఐదేళ్ళు తప్పితే మళ్ళీ మీరు ఉద్యమాల మీదనే ఆధారపడాలి. మీరు అట్లా మాట్లాడడం వల్ల ఏంటంటే అధికారుల్లో ఆయనే అంటే ఎవరైతే ఉద్యమాలు చేసి ప్రశ్నించిన వాళ్ళు ఎవరు చులకన కారు. ఉద్యమ పార్టీ నుండి ఉన్న మీరు అవతల ఉద్యమకారుల్ని పిచ్చోళ్ళుగా సంబోధిస్తే, లేదా పిచ్చోళ్ళుగా చిత్రీకరిస్తే, లేకపోతే ప్రశ్నించినోడి మీద ఆగ్రహం వ్యక్తం చేస్తే అవతల అధికారుల ముందు, ప్రజల ముందు మీరే చులకన అవుతారు తప్ప వేరే వాళ్ళు కారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది బూర్జువా పార్టీల వారు కాదు కదా ఉద్యమాలు చేసేది, ఉద్యమకారులు చేస్తాము. సరే, ఇవాళ మీరు ఒక ఎర్రజెండా పార్టీ వాళ్ళు, మీరు MLA గా ఉన్నారు, రేపు ఓడిపోయిన తర్వాత నిత్యం చేయాల్సిన పనే మీద అది. ఇలాంటప్పుడు మీరు ఉద్యమకారులందరినీ వెంటేసుకొని సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి తప్ప ఉద్యమకారుల్ని అవహేళన చేయడం అది మీ భాషా పరిజ్ఞానం, మీ భాషా పద్ధతి మార్చుకుంటే మంచిదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.